సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గనబరం నియోజకవర్గం నుండి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నట్లు కోట బాలకృష్ణ తెలిపారు శనివారం సమావేశంలో మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ పిలుపు మేరకు పార్టీలో చేరనన్నారు పి గనవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నారని నియోజకవర్గంలోని ఓటరు ప్రజలు ఆలోచించి జై భారత్ పార్టీకి మద్దతు తెలపాలని ఆయన కోరారు గత సంవత్సర కాలంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు నియోజకవర్గంలోని పలువురు మద్దతు పొందుతున్నారని అయితే నన్ను గుర్తించిన జయభారత్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ నన్ను పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందన్నారు లక్ష్మీనారాయణ పార్టీలోకి నన్ను ఆహ్వానించడంపై చాలా ఆనందంగా ఉందన్నారు అవినీతి లేని సుపరిపాలన అందిస్తానని భారత్ పార్టీకి అందరి మద్దతు కావాలని కోట బాలకృష్ణ కోరారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నేను గత సంవత్సర కాలం నుంచి స్వతంత్ర అభ్యర్థి కింద ఈ గనవం నుంచి పోటీ చేయడానికి గత సంవత్సరం నుంచి నేను నా ప్రయత్నం నేను చేస్తుండగా ఈ ప్రచారంలో భాగంగా జేడీ లక్ష్మీనారాయణ గారు నా యొక్క సేవను గుర్తించి నా ప్రతినిధులు గుర్తించి జయభారత్ నేషనల్ పార్టీ ద్వారా అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ గారు నాకు పిలుపునివ్వటం నా పార్టీ ద్వారా నాకు ఈ గనవరం నియోజకవర్గం నుంచి కోఆర్డినేటర్ కింద నన్ను నియమించడం కూడా జరిగింది నియోజకవర్గాన్ని అభివృద్ధి పంతాలను నడిపించడానికి నా వంతు నేను కృషి చేయడానికి నాకు ఇలాంటి నిజాయితీ గల పార్టీ జయభారత్ పార్టీ నాకు అవకాశం కల్పించడం చాలా ఆనందంగా ఉంది నేను ఆయనతో కలిసి రానున్న రోజుల్లో పీకనవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పొందాలని నడిపించడానికి ఆయన యొక్క సిద్ధాంతాలు గల వ్యక్తి అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే జేడి లక్ష్మీనారాయణ గేర్ గురించి నీతికి నిజాయితీకి పెట్టిన పేరు అంటే జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన బలపరిచిన జయ జై భారత నేషనల్ పార్టీ ద్వారా నేను విగనవరం నుంచి పోటీ చేయడానికి అన్ని అన్ని విధాలా కూడా నేను నా ప్రయత్నం చేస్తున్నాను బీగనవరం ప్రజలకి ఆయన కూడా నాలాంటి వ్యక్తిని గుర్తించి మీరందరం కూడా రానున్న రోజుల్లో నన్ను ఆశీర్వదిస్తారని అలాగే మా యొక్క గుర్తు టార్చ్ లైట్ మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ విరుగునిస్తుంది దారి చూపిస్తుంది మీరు అందరూ కూడా ఈ టార్చ్ లైట్ గుర్తుపైన మీ యొక్క అమూ అమూల్యమైన ఓటు ఒటుముద్రను వేసి రానున్న రోజుల్లో గనువరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పొంతా నడిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్